ప్రతి గీతా జయంతికి గల్లా మాధవి గీతా మకరందం, భగవద్గీత పుస్తకాలను పంచుతూ ఉంటారు. మేము గుంటూరులో చేపట్టే ప్రతి కార్యానికి పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతారు. కాబట్టి సనాతన ధర్మాన్ని, భగవద్గీతని ప్రచారం చేయవద్దు అని ఆమె ఎక్కడా అనలేదు. అలాంటి ఉద్దేశం ఆమెకి 100% లేదు అని మేము పూర్తిగా విశ్వసిస్తున్నామని విలాస విగ్రహదాస ఇస్కాన్ వారు తెలిపారు.
హరే కృష్ణ అండి. సో రీసెంట్గా ఒక 2-3 డేస్ బ్యాక్ మన భక్తులు మన ఆచార్యులు చెప్పినట్టు భగవద్గీత ప్రతి ఇంట్లో ఉండాలనేది ఒక నినాదం మనకి. సో దానికోసంగా మన ఢిల్లీ నుంచి కొంతమంది భక్తులు ఆ ప్రచారాన్ని పూనుకున్నారు. వాళ్ళు చాలా ఉత్సాహంగా చేస్తున్నారు. సో ఆ ఉత్సాహంగా చేస్తున్న సమయంలో కొంత మిస్అండర్స్టాండింగ్ ఏర్పడింది. కార్లు ఆపటము, వాటిలో చేయటము, అంటే వాళ్ళ ఉత్సాహం చాలా <laughs> మనం ఆపలేం కాబట్టి అట్లా జరిగింది. సో దానికి మేడం గారు చెప్పినట్టు మనము ఒక సిస్టమేటిక్గా భగవద్గీతని మనం చాలా వాల్యుబుల్ గ్రంథం కాబట్టి ఒక సిస్టమేటిక్గా చేస్తే బాగుంటుంది అన్నట్టు అన్నారు. దాన్ని అక్కడ వచ్చిన వాళ్ళు బేసికల్గా నార్త్ ఇండియన్స్ కాబట్టి ఆ ఎమోషన్స్ అవి అర్థం చేసుకోలేక వారు కూడా రిప్లై ఇవ్వటం జరిగింది. దానికి యాక్చువల్గా ఇది ఒక ఉన్నట్టుండి యాక్సిడెంటల్గా జరిగిన విషయం కాబట్టి దానికి మనకి సపోర్ట్ చేస్తున్న మేడం గారు ఫ్రమ్ the beginning చేస్తున్న దానికి అసలు సంబంధం లేదు. ఎప్పుడు భగవద్గీతకి మాకు తెలుసు అన్నమాట, ప్రతి గీతా జయంతికి వాళ్ళు గీతా మకరందం అని, భగవద్గీత అని బుక్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. సో మాకు కూడా ఎప్పటి నుంచో సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి సనాతన ధర్మానికి భగవద్గీతని ప్రచారం చేయకుండా ఉండడానికి అట్లాంటి ఉద్దేశం మేడంకి లేదని మేము పూర్తిగా విశ్వసిస్తున్నామండి.